నమస్తే అండి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాద వివాదము ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ప్రాథమిక విచారణలో ముందుగా ఏం చెప్పిందంటే, ఈ శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారైనటువంటి నెయ్యితో చేసినటువంటి లడ్డూ ప్రసాదం భక్తులు తిన్నారు, లడ్డూలో కల్తీ జరిగింది అంటూ స్వయాన ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి గారు స్వయాన ప్రకటించారు విచారణకు ముందు. ఇది ఎంతవరకు సమంజసము, కరెక్టు అని. అలాగే స్వయాన తిరుపతి తిరుమల దేవస్థానము ఈవో గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, ఆయన కల్తీ జరిగినటువంటి నెయ్యితో లడ్డూ ప్రసాదం తయారు చేయలేదు, ఆ కల్తీ జరిగినటువంటి నెయ్యి, అనుమానం ఉన్నటువంటి నెయ్యిని దీనికి వాడలేదు, దాన్ని రిటర్న్ పంపించేశాము అన్నటువంటి విధంగా ఆయన చెప్పుకొచ్చారు. ఆయన జరగలేదంటారు, ఈయన జరిగిందంటారు. ఎవరిది ఇందులో వాస్తవం, ఎవరిది నిజం ఇది అని ఒక కామెంట్ చేసింది. అలాగే ఇందులో కల్తీ జరిగింది అన్నదానికి మీ ముఖ్యమంత్రి గారి దగ్గర ఏమైనా మెటీరియల్ ఉందా, ఆధారం ఉందా? ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు సంబంధించి అందులో కూడా ఏముంది, ఏమో అనుమానం ఉంది, కలిసిందేమో, ఆ యాక్చువల్గా అయితే ఇందులో కలవే కలిసేటటువంటి అవకాశమే లేదు అని చెబుతూ ఇంకా ఏమో అనుమానం ఉంది. ఇప్పుడు కవ్వు ఉంది, కవ్వు ఉండేటప్పుడు అది దానికి దాన ఆ మేత వేసేటప్పుడు అదే సమయంలో ఒక సమయం మార్పు కావచ్చు, దాంట్లో సరైనటువంటి పాలు రాకపోవచ్చు, దాంట్లో రీడింగ్ తగ్గిపోవచ్చు, అలాగే నెయ్యిలో కూడా నాణ్యత లోపించవచ్చు అనేటటువంటి విధంగా అనేకమైనటువంటి వా డిస్క్లైమర్స్ ప్రకారంగా అన్ని విచక్షణ చేస్తూ కలిసే అవకాశం లేదు కానీ ఏమో అన్నటువంటి ఒక అనుమానాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఆ ఎన్డీడీబీ రిపోర్టు గుజరాత్లో ఇచ్చినటువంటిది. అయితే ఈ రిపోర్ట్ను ఆధారంగా మీరు చూపించి ఈ విధంగా ఆరోపణలు చేస్తున్నారు, ఇది ఇందులో నిజానిజాలు ఏంటి? ఇది అనేక మంది అనేక కోట్ల మంది భక్తుల విశ్వాసాలు, హిందువుల విశ్వాసాలు, మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ వ్యాఖ్యలు ఉంటాయి కదా అని ఒక కామెంట్ రూపంలో అయితే మాత్రం సుప్రీంకోర్టు చేయడం జరిగింది. అయితే ఈ విషయాల్లోనికి మొన్న నిన్న జరిగినటువంటి గురువారం జరిగినటువంటి విచారణలో, సుప్రీంకోర్టు విచారణలో సుప్రీంకోర్టు అనేక రకమైనటువంటి ఆదేశాలను, నిర్ణయాలను తీసుకుని ఆదేశాలు జారీ చేయటం జరిగింది. అయితే ఇదంతా కూడా నిజాలు అబద్ధాలు ఎంతవరకు కలిసింది, ఎంతవరకు నెయ్యి కల్తీ జరగలేదు అన్నటువంటి ఈ ఆరోపణలు, ప్రత్యారోపణలు, డిస్క్లైమర్స్ అనేక వాటి మధ్యన సుప్రీంకోర్టు వీటన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసి దీనిపైన స్పెషల్ ప్రో స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఇండిపెండెంట్ విచారణకు ఆదేశించింది. అందువల్ల దీనిపైన అబ్జర్వేషన్స్ చేసి రకరకాల వ్యాఖ్యలు, ప్రకటనలు, డిస్క్లైమర్స్, అలాగే ఆరోపణలు, ప్రత్యోప ప్రత్యారోపణలు మధ్యన పొలిటికల్గా ఇవన్నీ ఉంటాయి కదా, అట్లే అందువలన వీటన్నింటిని అబ్జర్వ్ చేసి స్పష్టంగా సుప్రీంకోర్టు మూడు విషయాలపైన క్లారిటీ చేసింది. ఇప్పుడు మొట్టమొదటిగా విషయం ఏంటంటే, మేము రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము సిట్ స్థానంలో ప్రత్యేక విచారణ బృందాన్ని ఆదేశిస్తున్నాము. ఇందులో సిబిఐకి చెందిన డైరెక్టర్లు ఇద్దరిని నియమిస్తారు. రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు పోలీస్ అధికారులను ప్రభుత్వం నియమిస్తుంది. Food safety standard authority of India director, ఈ ఫుడ్ కంట్రోల్కి సంబంధించినటువంటి ఒక అధికారిని నియమిస్తారు. ఈ ఐదుగురితో కూడినటువంటి స్వతంత్ర విచారణ ఈ ఆరోపణలపైన జరిపిస్తారు. ఈ ఆదేశాన్ని ఇస్తున్నటువంటి సమయంలో మేము రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అధికారుల విశ్వసనీయత పైన మేము ఏ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయలేదు, చేయడం లేదు. మా ఆదేశం వారి విశ్వసనీయత పైన ఏ రకంగానూ ప్రతిబింబించదు. ఇది సుప్రీంకోర్టు చెప్పినటువంటి మొదటి అంశం. అయితే రాష్ట్ర ప్రభుత్వం పైన నమ్మకం లేక, విశ్వాసం లేక, ఈ సిట్టు పైన విశ్వాసం లేక ప్రత్యేక విచారణకు మేము ఆదిస్తున్నా ఆదేశిస్తున్నామని మీరు అనుకోవద్దు. కేవలము కోట్లాది ప్రజల విశ్వాసాలు ఉన్నాయి కనుక, కోట్లాది మంది భక్తుల సెంటిమెంటు ఇందులో ఉంది గనక వారికి నమ్మకం కలిగించే విధంగా ఈ విచారణ ప్రక్రియ వారికి విశ్వాసాన్ని కలిగించేందుకే మేము స్వతంత్ర విచారణ విచారణకు ఆదేశిస్తున్నాము అని సుప్రీంకోర్టు చాలా క్లియర్గా వ్యాఖ్యానించింది. అంతకుముందు విచారణకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దీనిపైన ప్రకటన చేశారు. ఇది వారు నియమించినటువంటి సిట్టుపై విచార సిట్టుపై ప్రభావం చూపుతుంది కదా, ఆయన ఆల్రెడీగా ప్రకటించారు, అది తర్వాత సిట్ని వేశారు, ఆ సిట్పై ప్రభావితం చూపుతుంది కదా అని కామెంట్ మాత్రం చేసింది. అయితే అందువల్ల ఈవేళ స్వతంత్ర దర్యాప్తు దర్యాప్తుకు ఆదేశించడం అంటే రాష్ట్ర ప్రభుత్వం సిట్టు పైన ఇది కామెంట్ కాదు, రాష్ట్ర ప్రభుత్వం వేసి తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వం పైన సిట్టు పైన ఇది కామెంట్ కాదు <clears throat> అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పును వక్రీచి వక్రీకరించేటటువంటి అధికారము ఎవరికీ కూడా లేదు. వక్రీకరిస్తే కోర్టు ధిక్కారం అవుతుంది. అందువల్ల తెలిసి కానీ తెలియక కానీ రాజకీయ ప్రయోజనాల కోసం సుప్రీంకోర్టు ఆదేశాలను తమకు అనుకూలంగా చెప్పుకుంటారు, భాష్యం చెప్పుకుంటారు. సుప్రీంకోర్టు ఆదేశంలో ఇచ్చినటువంటి మొదటి ఇది మొదటిది. ఇక రెండవది, తిరుపతి లడ్డులో ఎనిమల్ ఫ్లాట్ ఎనిమల్ ఫ్యాట్ జంతువుల కొవ్వుతో కల్తీ జరిగింది అని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. అయితే ఇది కల్తీ జరిగే అవకాశం ఉండదు, ఇందులో కల్తీ జరిగేటటువంటి పరిస్థితి అయితే అవకాశం అయితే ఎక్కువగా ఉండదు, కానీ ఏమో జరి కలిసి ఉండొచ్చేమో అనేటటువంటి విధంగా ఎన్డీడీబీ అనుబంధ సంస్థ Centre for Analysis Learning Livestock and Foods తన ల్యాబ్ రిపోర్ట్లో పేర్కొంది. ఈ విధమైనటువంటి రిపోర్టు ఇచ్చింది. అయితే నేషనల్ ఫుడ్స్ ల్యాబ్ ల్యాబ్కు కానీ మరే ఇతర స్వచ్ఛ సంస్థలకు కానీ సెకండ్ ఒపీనియన్కు రాష్ట్ర ప్రభుత్వం శాంపిల్స్ పంపలేదు. కనుక అదే అదొక్కటే రిపోర్టు ఆధారము. అది ఆరోపణ లేదు, ఇది జరగలేదు, అది అందులో నెయ్యి కల్తీ జరిగింది, ఇది జరగలేదు, రెండు రకాలుగా. అయితే కేవలము రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్నారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంది. ఇట్లాగ డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఇది తీసుకొచ్చారు ఇట్లాంటి ఆరోపణ అన్నటువంటి విధంగా. అయితే దీనిపైన వైవి సుబ్బారెడ్డి గారు, తిరుమల తిరుపతి దేవస్థానము మాజీ చైర్మన్ గారు, వైసీపీ నాయకులు, అలాగే ప్ర ప్రముఖ హిందుత్వవాది బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ఇది కేవలము రాజకీయ ప్రయోజనాల కొరకే వాడుకుంటున్నారు, దేవుని ప్రసాదం పైన ఇంత రాజకీయం అవసరమా అని ఆయన వాదన. కాబట్టి ఈ వాద ప్రతివాదాలు విన్న సుప్రీంకోర్టు ప్రత్యేక దర్యాప్తు సంస్థకు ఆదేశించి ఆదేశించింది. అయితే కానీ ఈ ఆదేశాన్ని బట్టి వచ్చిన ఆరోపణలపైన కానీ ప్రత్యారోపణలపైన కానీ సుప్రీంకోర్టు ఏ రకమైనటువంటి అభిప్రాయాన్ని కూడా చెప్పలేదు. ఇది గుర్తుంచుకోవాలి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా. లడ్డులో కల్తీ జరిగిందని కానీ జరగలేదని కానీ సుప్రీంకోర్టు ఏ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయలేదు. సుప్రీంకోర్టు ఒక దర్యాప్తు సంస్థ కాదు కదా, దర్యాప్తు సంస్థకి ఆదేశ ఆదేశాలు ఇచ్చింది. వాళ్ళు తీసుకొచ్చేదాన్ని విచారణ చేసి ఫలితాన్ని ప్రకటిస్తుంది. విచారణ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి సంస్థ కాదు కదా, ఇన్వెస్టిగేషన్ సంస్థ కాదు సుప్రీంకోర్టు. కానీ ముఖ్యమంత్రి విచారణకు ముందు ప్రకటన చేయటం సరికాదని మాత్రమే చెప్పింది. ఇది రెండో విషయం. అయితే మూడో విషయం ఏంటంటే పొలిటికల్ డ్రామా వద్దు అని క్లియర్గా చెప్పింది. డ్రామా అన్న పదం వాడింది. ఈ రాజకీయ డ్రామాలు వద్దు, మా కోర్టును రాజకీయ రణరంగంగా వాడుకోకండి అని నలుగురికి కూడా ఈ వివరణ ఇస్తున్నామని చెప్పింది. అందువల్ల ఎప్పటికైనా సుప్రీంకోర్టు విచారణకు ఆదేశించింది గనక రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలకు ఫుల్ స్టాప్ పెట్టండి, ఇక్కడతో ఆపండి. ఇంకా ఇంకా దేవదేవుని ప్రసాదం గురించి వ్యాఖ్యానాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, భాష్యాలు, వక్ర భాష్యాలు చెప్పుకుంటూ ఎవరికి వారు ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్ళడము దైవద్రోహం అవుతుంది. ఆ దేవుడు శిక్ష వేస్తాడు. కాబట్టి ఇది దైవ అలాగంటే కొందరికి బాధ పడవచ్చు, బాధ తలగ తగలొచ్చు. కానీ దైవద్రోహం పక్కన పెడితే కోర్టు ద్రోహం ఖచ్చితంగా అవుతుంది. సుప్రీంకోర్టు ఏం చెబుతుంది? ఇక పబ్లిక్ కామెంట్స్ ఆపండి, అనవసరపు వ్యాఖ్యానాలు చేయకండి, వీటిని రాజకీయాలలోకి తీసుకురాకండి, దీనిపైన రాజకీయాలు వద్దు, నిజానిజాలు తేల్ తేల్చుకుందాము అంటుంది. ఆ నిజానిజాలు తేల్చడానికి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థను ఏర్పాటు చేయటం జరిగింది. వాళ్ళు నిజానిజాలు నిగ్గు తేలుస్తారు. అయితే రాజకీయ రభస కొద్ది రోజుల్లో ముగిసిపోతుంది, కానీ ప్రజల హృదయాలలో ఆ విశ్వాసాలకు తగిలినటువంటి దెబ్బ శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి టీటీడీ ప్రతిష్టను కానీ దేవదేవుని ప్రసాదం విశిష్టతను కానీ అపవిత్రం చేయొద్దు, చేసి ఇట్లాంటి వ్యాఖ్యానాలు ఇంకా వద్దు. ఇది విచారణ జరుగుతుంది. ఆ తదుపరి విచారణ తరువాత విషయాలన్నీ నిజానిజాలు ప్రపంచానికి తెలియచేయటం జరుగుతుంది అని చెప్పడం జరిగింది సుప్రీంకోర్టు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.